ఐక్యంగా ఉంటే అన్ని సాధించవచ్చు. రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్నాల నరేందర్ శాయంపేటలో జిల్లా సమావేశం హాజరైన చేనేత కార్మికులు, కుల బాంధవుల బాణసంచా కలిసి స్వాగతం పలికిన పద్మశాలీలు నూతన సభ్యత్వాలను శ్రీకారం చుట్టిన జిల్లా ప్రధాన కార్యదర్శి దిట్టి రమేష్. పద్మశాలీలు ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చని, భవిష్యత్తులో రాజకీయాల్లో చక్రం తిప్పాలంటే పద్మశాలీలు ఐక్యతతో ముందుకు సాగుతూ కుల బాంధవులకు మద్దతుగా నిలవాలని తెలంగాణ ప్రాంతం పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్నాల నరేందర్ పిలుపునిచ్చారు. శాయంపేటలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో తెలంగాణ ప్రాంత హనుమకొండ జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనంద్, రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజ్గోపాల్ హాజరు కాగా కుల బాంధవులు బాణసంచా పేల్చి ఘనస్వాగతం పలుకుతూ జై మార్కండేయ నినాదాలతో హోరెత్తించారు. ఇక అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇతర అంశాలపై చర్చించారు. నూతనంగా నియమితులైన జిల్లా ప్రధాన కార్యదర్శి దిట్టి రమేష్కు ఘనంగా సన్మానించి నూతన సభ్యత్వాలు చేయాలని కోరారు. ఇక అలాగే జిల్లా రాష్ట్ర కార్యదర్శి కమిటీ సభ్యులు కూడా ఘనంగా సన్మానించారు. ఇక ఈ విధంగా జిల్లా కార్యాలయంలో జిల్లా ఉపాధ్యక్షులు వేణుగోపాలు, సమ్మయ్య, అదేవిధంగా ప్రకాశ్, శ్రీనివాస్ కార్మికులు పాల్గొన్నారు.
చేనేత సహకార సంఘం ఇవన్నీ రూపుదిద్దుకున్న ఎవరి ద్వారానయ్యా తెలుసా మీకు అందరికీ? కొండా లక్ష్మణ్ బాపూజీ ద్వారానే మనం ఇవాళ ప్రజలకు పోయి మంచి సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ప్రతి వారికి వస్త్రాన్ని అందించే కార్యక్రమానికి ఒక రూపురేఖ అందించిన కొండా లక్ష్మణ్ బాపూజీ మనం అందరం రెండు చేతులు కాదు 1000 చేతులతో నమస్కారం పెట్టినా మనం గుర్తించడానికి ఆయన మనకు ఈ సంఘాలన్నీ ఏర్పరిచిండు. ఆయన పేరును, ఆయన చేసిన కార్యక్రమాలు మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు అనేది నా అభిమానం. అదేవిధంగా ఇవాళ మనం శాయంపేటలో ఆయన తర్వాత కూడా కొందరు గొప్ప పెద్ద మనుషులు ఉన్నారు. కానీ సంఘాన్ని అభివృద్ధి చేయడం కానీ, కులాన్ని ఐక్యత చేయడం కానీ అటువంటి కార్యక్రమాలు మన స్కూల్లో కొంత చేయలేక మనము చాలా వెనుకబడిపోయినాం. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఈ పెద్దల ద్వారా కానీ, మనం యూత్ ద్వారా కానీ మనం కొత్తగా ఏర్పాటు చేసుకొని మన గ్రామాన్ని కానీ మండలాన్ని.
సమగ్ర వార్తల దర్శిని, సమాజ హితాన్ని కాంక్షించే వార్తల హరి, ఏ రోజు వార్తలు ఆ రోజే అందిస్తూ పాఠకుల హృదయాలను చూరగొన్నది వరంగల్ వాయిస్. నిజాలను నిర్భయంగా రాస్తూ, ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూ వారధిగా పనిచేస్తున్న వరంగల్ వాయిస్ను చదవండి, చదివించండి.